హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం అండి. This is Hanumantharao. దగ్గరగా కనిపిస్తున్నటువంటి ఈ పువ్వును ఏంటో చెప్పగలరు కదా? I think you might have recognized. శంకు పువ్వు అండి. శంకు పువ్వులు రకరకాలుగా ఉంటాయి కదా, అందట్లో నార్మల్గా సహజంగా ఉండే శంకు పువ్వు ఇది. కాకపోతే అంటే కొన్ని శంఖాకారంగాను పలచగా ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి మనకు మందారం కనుక చూసినట్టయితే ముద్ద మందారం, రెక్క మందారం, బంతి పువ్వు చూసినట్టే బంతి, ముద్ద బంతి, ఊక బంతి, ఒంటి రెక్క బంతి అంటారు కదా, అదేవిధంగా ఈ శంకు పువ్వు కూడా అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఇది చూడటానికి ఒక ముద్దలాగా ఉంటుందన్నమాట. ఒక రెక్క కాకుండా చాలా పెటల్స్ చాలా ఉంటాయి దీనికి. చూశారు కదా, ఇది ఇలాగ ఈ విధంగా ఉంటుంది. చూడటానికి నాలుగు పువ్వులు కలిపితే, శంకు పువ్వులు కలిపితే ఎలా ఉంటుందో ఒక శంకు పువ్వు ఆ సైజు ఆ సైజుకి వస్తుందన్నమాట. అదే దీంట్లో ఈ శంకు పూలతో కొంచెం టీ డికాషన్ తాగటం, లేదా మామూలుగా డికాషన్ లాగా కాసుకుని తాగటం, కలర్స్ న్యాచురల్ కలర్స్ కూడా వాడటం చేస్తూ ఉంటారు. మీకు తెలుసా? తెలియకపోతే మీరు కూడా ప్రయత్నించండి. ఇది ఎందుకంటే చూడడానికి బాగుండటమే కాకుండా దీని డ్రింకు హెల్త్ పరంగా కూడా చాలా మంచిదని చెప్పి అన్నట్టుగా విన్నాను నేను. అందుకే నేను చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ నేను చేసే వీడియో కనుక మీకు నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ మొక్కను పెంచడానికి ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ అండి పెంచటం, పెద్ద కష్టమైనటువంటి పని కాదు. అయితే ఈజీగా కూడా పెరుగుతుంది. పోషకాలు ఇవ్వకోకుండా, స్ప్రేస్ ఇవ్వకోకుండా, ఏమీ ఇవ్వకపోయినప్పటికీ కూడా చక్కగా వస్తుంది. వద్దంటే పూలు ఆ రకంగా పూస్తుందన్నమాట. మన శంకు పువ్వు ముద్ద బంతి పువ్వు లాగా, ముద్ద శంకు పువ్వు అనుకోండి ఒక రకంగా చెప్పండి. చూడండి, చూసారు కదా ఎలా ఉంది. అదే అండి. బాగుంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పండి హెల్త్ బెనిఫిట్స్ ఏమిటనేది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.